Hello everyone, welcome back to our channel R N one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే నాలుగవ శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. మూడో వారం అయితే ఊరు వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా ఊర్లో అయిపోయిందనమాట. నాలుగో వారం అయితే ఇక్కడికి అయితే మళ్ళీ వచ్చాం కనుక ఈ నాలుగో వారం ఎలా చేసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. ఇంకా ముందు రోజు నైటే ఇల్లు అదంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను కిచెను. ఇది ఇంకైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఫైవ్ ఫార్టీ అలా అయింది టైము. నార్మల్గానే లేసాను, తొందరగా ఏం లేగలేదు. ఇంకా నైటే ఈ విధంగా బొట్లు అవి పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి స్నానం అది చేసి ఈ విధంగా ముగ్గులు అవి పెట్టుకున్నాను. ఇక్కడ దేవుడి మూల అయితే తొలి అలికీస్ అయితే పెట్టేదాన్ని కదా, ఇప్పుడు అలా పెట్టట్లేదు, ఈ పిండితో బాగానే కనిపిస్తుంది అని చెప్పి. అలానే తులసమ్మ దగ్గర కూడా పెట్టేశాను, బయట కూడా చాక్ పీస్తో పెట్టేశాను. మా రాకీ అది వర్షం అది పడుతుంది బయట కొద్దిగా, ఇంకా బురదలా తొక్కేస్తుంది మొత్తము, అందుకని చెప్పి ఇంకా చాక్ పీస్తో అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ కూడా గేట్ దగ్గర ఆ మెట్లు ఎక్కే కింద కూడా ఈ విధంగా పెట్టేశాను అనమాట చాక్ పీస్తో ముగ్గు అయితే. ఇంకా స్నానం అది ముగ్గులు అన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ప్రసాదంగా అయితే రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రెసిపీ అయితే సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. అంటే ఇది పాలతో చేశాను అనమాట. మన లాస్ట్ వారం అయితే వాటర్ వేస్ట్ చేశాను రవ్వ కేసరి, ఈ వారం పాలతో అయితే రవ్వ కేసరి చేశాను. ఫస్ట్ అయితే జీడిపప్పు కిస్మిస్ని ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు ఈ విధంగా సూజీ ఉంటుంది కదా నూక, గోధుమ నూక అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా అది ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసుల వరకు అయితే పాలు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంకా ఉండలు అవి లేకుండా నీట్గా ఈ విధంగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ కలర్లో కావాలని చెప్పి రెడ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అది ఆప్షనల్, కావాలంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. అలానే గోధుమ నూక ఏ కప్తో అయితే తీసుకున్నానో అదే కప్తో పంచదారని తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవడమే. ఇది మొత్తం దగ్గరగా ఈ పంచదార అంతా కరిగి మళ్ళీ దగ్గరగా అయిపోతుంది. ఆ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకోవడమే. అలానే కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ విధంగా ఫైనల్గా కిస్మిస్ జీడిపప్పుని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా ప్రసాదంకి అయితే కొద్దిగా ఈ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసి ఇంకా పూజకి కావాల్సిన డైలీ చేసుకునే సామాన్లు అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఈ రవ కేసరితో పాటు కొమ్ము శనగలు అలానే వడపప్పు బెల్లం అయితే పెట్టాను. అంటే ఈ నాలుగు వారాలు కూడా పెడదామని ఫస్ట్ వారం నుంచి అయితే పెట్టాను. తొలి కిందటి సంవత్సరం అయితే నార్మల్గా పెట్టేసేదాన్ని అనమాట, ఏదో ఒకటి పాయసం కానీ రవ కేసరి కానీ చేసి. ఈ ఈ ఇయర్ అయితే ఈ విధంగా ప్రతి వారం కూడా కొమ్ము శనగలు అలానే వడపప్పు బెల్లం అయితే పెట్టాను. ఇంకా అలానే ఇంకా వే ఒక దీంట్లో వేసి అయితే పెట్టేశాను. ఇంకా దేవుడు ఫొటోస్కి అన్నిటికి ఈ విధంగా పువ్వులు అయితే లాస్ట్ టైం ఊరెళ్ళి వచ్చినప్పుడు తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఇంకా వాటినే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను, బాగానే ఉన్నాయి. ఇంకా వీటిని అయితే అన్ని ఫొటోస్కి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పువ్వులు అయితే సరిగ్గా దొరకవు అనమాట. ఇంకా ఈ విధంగా తెచ్చి అన్నీ ఒకసారి పెట్టే భలే అందంగా అనిపించింది. ఇంకా నార్మల్ పువ్వులే నేను ఎప్పుడు పెట్టేస్తాను, ఈసారి తెచ్చుకున్నాను కనుక మంచిగా భలే అందంగా ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం వరలక్ష్మి పూజకి తీసుకున్నాను, కాకపోతే అవి బాగా నలిగిపోయేవి అనమాట. వీటంత ఫ్రెష్గా లేవు, అలానే అవి ఎక్కువ వేరే కలర్లో ఉండేవి, ఇవైతే దొరకలేదన్నమాట. ఇంకా ఇవైతే ఇప్పుడు ఉన్నాయి కనుక నీట్గా పేర్చేసాను. ఇవన్నీ పెట్టిన తర్వాత భలే అందంగా ఉండేవన్నమాట. నేనే చూసుకునేదాన్ని, నెక్స్ట్ డే కూడా తీయలేదు, అలానే ఉంచేసాను బాగున్నాయని చెప్పి. ఇంకా ఇక్కడ పువ్వులు ఏమైనా పూజలు దొరుకుతాయి కానీ అవి వైజాగ్ నుండే తెస్తారు. ఇంకా తెచ్చే లోపలే మొత్తం నలిగిపోతాయి అన్నమాట, పెద్దగా బాగోవు, అన్నీ ఊడిపోతాయి రెక్కలు అవి. ఇంకా బయట అయితే గుమ్మం దగ్గర ఈ విధంగా రాగి చెంబులో వాటర్ అవి వేసి పువ్వులు అవి పెట్టుకొని అయితే ఈ విధంగా బయట అయితే పెట్టేశాను. ఇంకా పూజ సామాన్లు అవి క్లీన్ చేశాను కదా, వాటిని ఒక్కొక్కటిగా పెట్టుకొని ఇంకా ప్రసాదాలు అన్నిటిని తెచ్చి పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా దీపం అయితే పెట్టేయడమే. ఇంకా నా దగ్గర ఆవు నెయ్యి అయితే ఉంది, మేము ఆవు పాలు తీసుకొస్తాం కదా, ఆ మేగడది కలెక్ట్ చేసి నెయ్యి అది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెయ్యిని అయితే ఈ విధంగా దీపాల్లో వేసి దీపం అయితే ఆవు నెయ్యితో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ ఫొటోస్ వైపే నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా చూసుకుంటున్నాను, భలే అందంగా అనిపిస్తుంది అనమాట. రెడ్ గులాబీలతో పక్కన చామంతి పూలతో. ఇంకా మాకు ఇక్కడ ఈ పువ్వులు అవి సరిగ్గా దొరకవు కనుక ఇంకా ఈ విధంగా పెట్టేసరికి భలే అందంగా అనిపిస్తున్నాయి ఫొటోస్ చూస్తుంటే. ఇంకా నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా ఆ ఫొటోస్ వైపే చూసుకుంటున్నాను.
ఇంక ఈ విధంగా చాలా సింపుల్గా ఈ ఆఖరి నాలుగవ శ్రావణ శుక్రవారం పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఈ ఈ సంవత్సరంలో ఈ నాలుగు శుక్రవారాలు కూడా ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మంచిగా అయితే చేసుకున్నాను. మూడవ వారం అయితే ఊరు వెళ్ళాము. కానీ ఆ శుక్రవారం కూడా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అది అయ్యిందనమాట. అక్కడ కూడా బాగానే జరిగింది. ఇంకా ఈ ఈ నాలుగు శుక్రవారాలు అయితే మంచిగా పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ శనివారం అయితే వినాయక చవితి కూడా వస్తుంది కదా, ఇంకా అవి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా దీపం పెట్టేసి అయితే ఈ విధంగా పసుపు కుంకుమ అక్షంతలు అవి వేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా బయట పూజ అయితే చేసుకుంటాను. ఇంకా వాటి కోసం అని చెప్పి ఈ విధంగా అక్కడ కూడా ప్రసాదంగా ఈ హల్వా అయితే ప్రిపేర్ చేశాను కదా, రవ్వ కేసరి, ఆ ప్రసాదాన్నే అక్కడ కూడా పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ కూడా ఆవు నెయ్యితోనే దీపం అది పెట్టేశాను. నా దగ్గర ఈ విధంగా అంటే ధూప్ ఈ తులసమ్మ లేనప్పుడు ఇంట్లో ధూప్ స్టిక్ అది పెట్టుకొని అయితే అది పెట్టుకునేదాన్ని. ఆ ప్రమిది లాంటిది ఉంది కదా, అంటే అదే బయట తులసమ్మ దగ్గర పెట్టుకుంటే గాలి అది వేసినా సరే దీపం అది కొండెక్కకుండా ఉంటుందని ఇదైతే అప్పుడు తీసుకున్నాము. ఇంక ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా దీపం అది పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను.
ఇంక ఈ విధంగా అయితే తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయింది. ఇంకా ఇది దీపం పెట్టుకునే ఇదైతే మట్టిదే అనమాట. అప్పుడు ఊర్లో మా అన్నయ్య ఎప్పుడో ఎక్కడో తీసుకొస్తే అది నేను మా ఇంటి దగ్గరది అయితే తీసుకొని వచ్చేసాను. ఇది భలే ఉపయోగపడుతుంది నాకు తులసమ్మ దగ్గర దీపం అది పెట్టుకునేటప్పుడు. గాలి అది వేసినా కొండెక్కకుండా ఉంటుందన్నమాట దీపం. ఇంకా పూజ ఇంట్లో తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత ఇంకా నార్మల్ రొటీన్ అయితే ఉంటుంది కదా, టిఫిన్లు అని లంచ్ అని. ఇంకా ఈరోజు టిఫిన్ కోసం అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిండి అది అయితే ముందుగానే రుబ్బి పెట్టుకుంటాం కనుక ఇంకా తీసుకొని ఇడ్లీ ప్లేట్స్లో వేసి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఇడ్లీ పెట్టుకునే ఆ మౌల్డ్లో కొద్దిగా చింతపండు వేసుకోవడం వల్ల నలుపుగా ఇడ్లీ మౌల్డ్ అది నల్లగా అయిపోకుండా ఉంటుందని చెప్పి. మనం వాటర్ అది మరుగుద్ది కనుక నల్లగా అయిపోతుంటాయి ఇడ్లీ పాత్రలు అవి. ఈ విధంగా చింతపండు వేసుకోవడం వల్ల నలుపు అది రాకుండా ఉంటుంది. అలానే ఈ ఇడ్లీ ఇదైతే నేను వన్ ఇయర్ అవుతుందన్నమాట యూజ్ చేసి, ఇంకా కొత్త దానిలానే బాగా ఉందన్నమాట. ఇవి రెండు ప్లేట్సే ఉంటాయి, ఒక్కొక్క ప్లేట్ ఫైవ్ ఇడ్లీస్ అనమాట. ఇప్పుడు ఆ పెట్టిన ఇడ్లీనే తీసేసి మళ్ళీ వేసి అయితే పెట్టాను. ఇక్కడ ఊరు నుంచి వచ్చేటప్పుడు మినప గుళ్ళు అయితే తీసుకొచ్చాను. ఆ మినపప్పు మినప మినప మినుములతోటే గుళ్ళు అయితే చేపించారనమాట మా అమ్మలు. ఇంకా ఈ మినపప్పుతో వచ్చిన ఇడ్లీల కంటే ఈ ఇడ్లీలు భలే సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. వేడిగా ఉన్నాయి, మీకు చూపించడానికి కూడా సరిగ్గా అవ్వలేదు. ఇంకా ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్లోకి అయితే నేను ప్రసాదం కొమ్ము శనగలు నానబెట్టాను కదా, ఇంకా ఎక్కువ అయితే నానబెట్టాను. వీటిని లంచ్లోకి తాలింపులా పెట్టేద్దామని చెప్పి కర్రీలాగా. ఇంకా అలానే పప్పు రసం అయితే చేసేద్దామని ఇక్కడ పప్పు కూడా నానబెట్టి పెట్టాను. ఇంకా గులాబీ మొక్కలు అయితే అప్పుడు తీసుకొచ్చాను కదా, అవి అయితే చిన్న పూలు అయితే పూసాయి అనమాట. ఇవి చిన్న పూలే, మొగ్గలు కూడా వచ్చాయి. ఇంకా ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.